గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో చాలామంది చెప్తున్నారు సార్ మాకు గ్రూప్ టూలో three hundred three hundred plus వస్తున్నాయి మార్క్స్, సో ఏమైనా ఛాన్సెస్ ఉంటాయా, సో ఒకసారి చెప్పండి సార్, మేము హోప్స్ పెట్టుకోవచ్చా లేదా అనేసి అడి అడుగుతున్నారు. సో వారి కోసం అనేసి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో మనము ఆల్రెడీ గ్రూప్ టూ రిజల్ట్స్ తర్వాత కట్ ఆఫ్ చేయడం జరిగింది. ఓసీ అభ్యర్థులకు అయితే త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్, ఈడబ్ల్యూఎస్ అయితే త్రీ ఫిఫ్టీ, బీసీఏ అయితే త్రీ ఫార్టీ నుంచి త్రీ ఫిఫ్టీ అనేసి, మరి బీసీబీ కనుక చూసుకున్నట్లయితే త్రీ సిక్స్టీ నుంచి త్రీ సెవెంటీ. సో ఇట్లా మనము ఓవరాల్గా కేటగిరీ వైజ్గా కూడా కట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు అడిగేటటువంటి మీ ప్రశ్న ఏంటిదంటే త్రీ హండ్రెడ్ ప్లస్ మార్క్స్కి గ్రూప్ టూ వస్తుందా, హోప్స్ పెట్టుకోవచ్చా లేదా అనేసి అడుగుతున్నారు. సో ఒకటే ఛాన్స్ ఉన్నదండి. ఒకవేళ మీ కేటగిరీలో కనుక ఎక్కువ పోస్టులు ఉండి సో త్రీ హండ్రెడ్ కంటే పైబడిన వాళ్ళు లేకపోతే మీకు ఛాన్సెస్ ఉంటాయండి. In case of three hundred plus కంటే మీకంటే ఎక్కువగా ఉన్నారనుకోండి, వాళ్ళను తీసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఆయా పోస్టుల భర్తీ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ జోనల్లో ఆర్ మీ స్టేట్లో మీకు సంబంధించినటువంటి కేటగిరీలో ఎవరైనా అభ్యర్థులు మీకంటే ముందు లేకపోతే మీకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, లేకపోతే ఉండవు సార్. ఎందుకంటే త్రీ హండ్రెడ్ ప్లస్ అంటే ఇప్పుడు మనం జిఆర్ఎల్ విడుదలైన తర్వాత చూసినాం, చాలామంది త్రీ ఫిఫ్టీ ప్లస్లోనే ఎక్కువగా కనబడుతున్నారు, three forty, three thirty. So ఇట్లా మనకు ఓవరాల్గా ఎక్కువగా పాయింట్లలో ఎక్కువ మంది ఉన్నారండి. సో త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటే మీకు కొంచెం ఏంటిదంటే స్పెషల్ పోస్టులు మీద హోప్స్ పెట్టుకునే అవకాశం కొంచెం ఉన్నది. ఏంటిదంటే ఇప్పుడు లా కట్ ఆఫ్ ఉన్నదండి. లాలో ఓన్లీ లా మెంబర్స్కే తీసుకుంటారు, ఓకేనా. లా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏదైతే ఉన్నదో ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మెంబర్స్నే తీసుకుంటారు, మిగతా అభ్యర్థులను తీసుకోరు. కాబట్టి ఇక్కడ మీకు కొంచెము ఫేవర్గా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ మీకు స్టేట్ పోస్టులైనా, జోనల్ పోస్టులైనా, మల్టీ జోనల్ పోస్టులైనా కావాలి అనుకుంటే కొంచెం కష్టమే అండి, కష్టమే అసలు, ఖచ్చితంగా రాదనేసి ఫిక్స్ అయిపోండి. ఓన్లీ మీకు అవకాశం ఏంటిదంటే మీ కేటగిరీలో లేకపోతే అవకాశం ఉంటుంది, లేకపోతే మీకు త్రీ హండ్రెడ్ ప్లస్లో స్పెషల్ పోస్టుల్లో కనుక చూసుకున్నట్లయితే దాంట్లో కూడా మీ కేటగిరీలో ఎవరైనా లేకపోతే మీకు అవకాశం ఉండే ఉంటుంది. అంటే మీ కేటగిరీకి సంబంధించినటువంటి ఏ కేటగిరో ఆ కేటగిరీ వైజ్గా చూసుకోండి. ఇక్కడ ఎక్కువగా ఏంటిదంటే స్పెషల్ పోస్టుల మీదే కొంచెం దృష్టి ఎక్కువ ఉంటుంది అన్నమాట. స్పెషల్ పోస్టులు మాత్రమే ఆయా కోర్స్ చేసిన వాళ్ళ అభ్యర్థులు మాత్రమే వాళ్ళు మాత్రమే చేయాల్సి ఉంటుంది. సో కొంతమంది అభ్యర్థులకు త్రీ హండ్రెడ్ ప్లస్ వచ్చినా కూడా, త్రీ ఫార్టీ ప్లస్ వచ్చినా కూడా, త్రీ ఫిఫ్టీ ప్లస్ వచ్చినా కూడా ఒకటి రెండు మార్క్స్లో పోవడం ఏంటిది అంటే ఇట్లాగే అండి. మీ కేటగిరీలో మీ కంటే ముందు ఉండే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా జీరో పాయింట్ జీరో జీరో వన్తోని కూడా పోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ లేకపోతే మీకు అవకాశం ఉంటుంది, అంతే తప్ప మీకైతే ఇప్పుడు త్రీ హండ్రెడ్ ప్లస్ వస్తే వచ్చే ఛాన్సెస్ అనేది లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఒకవేళ గ్రూప్ టూ మిస్ అయినా కూడా మీరు ఖచ్చితంగా చదువుకోండి. ఏదో గ్రూప్ టూ మిస్ అయితే అన్నీ మిస్ అయినట్టు కాదు. సో మీకు కూడా అప్పుడు ఆ టైంలో మీ మీరు ఫైనాన్షియల్గా లేకపోతే మిగతా డిసప్పాయింట్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదేదో కారణాలు ఉండొచ్చు మిస్ అయిందంటే. దాన్ని మిస్ అయిందనేసి బాధపడకుండా మళ్ళీ చదవండి సార్, మళ్ళీ ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మే ఆర్ జూన్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి మీకు ఈసారి సర్వీస్ తప్పకుండా వస్తుంది సార్. మీరు కానీ అనుకున్న సర్వీస్ను కొడతారు. సో అది మీరు ఇప్పటి నుంచైనా ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. కనీసం ఒక ఎయిట్ నుంచి టెన్ అవర్స్ లోపలైనా ఖచ్చితంగా చదువుకోండి. మీకు సర్వీస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ప్రామాణికమైన బుక్స్ తీసుకొని చదువుకోండి. అదేవిధంగా టైం ప్రణాళిక అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సిలబస్ దగ్గర పెట్టుకొని చదువుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి సందేహాల్లోనే ఒక సందేహము. త్రీ హండ్రెడ్ ప్లస్ వస్తే గ్రూప్ టూ వస్తుందా లేదా అనేసి అడుగుతున్నారు. సో ఖచ్చితంగా అయితే రాదు సార్. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ ఛాన్సెస్ మీ కేటగిరీలో లేకపోతే ఛాన్సెస్ ఉంటుంది. కొంత కొంతవరకు అయితే స్పెషల్ పోస్టులో కూడా ఛాన్సెస్ ఉంటుంది, అదే మీ కేటగిరీలో లేకపోతే. So thank you friends, thank you one and all. ఇంకోటి చిన్న విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, ఈ కట్ ఆఫ్స్ అనేది కేవలం అంచనా మాత్రమే. సో TGPSC మనకు అఫీషియల్గా ఈ యొక్క కట్ ఆఫ్స్ను తెలియపరుస్తుంది. సో అప్పటి వరకు వేచి చూడాలి సార్. సో ఇది అండి విషయం. Thank you friends, thank you one and all.